అంటే ఫీవర్ వచ్చి బాగా బ్రెయిన్కి ఎక్కింది ఇన్ఫెక్షన్ అయ్యి
Infection liver infection body
హ్మ్.
ఇన్ఫెక్షన్ అయ్యి
హ్మ్.
infection brain infection
ఇక అక్కడ నిమ్స్లో తీసుకుపోయారు ఇక్కడిక్కడ అన్నీ చూపించారు ఎక్కడ తక్కువ కాలేదు.
హ్మ్.
అక్కడ తీసుకుపోయారు ఆడ కూడా వారం రోజులు టైం ఇచ్చారు అప్పటిదాకా మేమేం చెప్పలేము అన్నారు.
హ్మ్.
ఇక మా ఇక్కడ మా పెద్దనాన్న కోడలు ఉంటుంది.
హ్మ్.
ఆమె అంటే ఇక్కడికి వస్తుండే కానీ ఈ సిగాలు ఊగేటోళ్ళు వాళ్ళని మేము ఒప్పుపోతుండే.
హ్మ్.
ఇంట్లో దేవుని మొక్కుతుండే ఏడన్నా గుడిలోకి పోతుండే అట్లా చేస్తుండే కానీ ఇక మా ఆమె చెప్తే సరే అని మా బిడ్డలు వచ్చిర్రు.
నామోషి ఫీల్ అయితుంది. ఆ! హ్మ్.
ఇక్కడ వచ్చి స్వామి దగ్గర అమ్మ దగ్గర మొక్కుకొని ఇట్లా అయ్యింది ప్రాబ్లము.
హ్మ్. టోటల్ ఇప్పుడు మీ హెల్త్ క్యూర్ అయిందా?
అయ్యింది ఇప్పుడు మంచిగానే ఉంది.
హ్మ్. ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం? ఆ! ఇప్పుడు మరి వస్తున్నారా? ఇం అలా అంటారు.
వస్తాం.
ఇప్పుడు రెగ్యులర్‌గా వస్తుంటారా ఇక్కడికి?
వస్తాం.
ఓకే. ఇంకేమైనా కోరికలు నెరవేరి
ఇక కోరికలు అంటే ఇప్పుడు ఉన్నాయి మాకు మా కొడుకు పెళ్ళి కావాలి ఆ తల్లే చూపించాలి మాకు మొక్కినాం.
మరి మొక్కారా తల్లిని? ఏం అడిగారు? ఇచ్చారా మరి?
టైం ఉందన్న.
టైం ఉందన్నారా? ఓకే. ఓకే అండి. Thank you.
అంటే ఫీవర్ వచ్చి బాగా బ్రెయిన్కి ఎక్కింది ఇన్ఫెక్షన్ అయ్యి
infection liver infection body
హ్మ్.
ఇన్ఫెక్షన్ అయ్యి
హ్మ్.
infection brain infection.
ఇక అక్కడ నిమ్స్లో తీసుకుపోయారు ఇక్కడిక్కడ అన్నీ చూపించారు ఎక్కడ తక్కువ కాలేదు.
హ్మ్.
అక్కడ తీసుకుపోయారు ఆడ కూడా వారం రోజులు టైం ఇచ్చారు అప్పటిదాకా మేమేం చెప్పలేము అన్నారు.
హ్మ్.
ఇక మా ఇక్కడ మా పెద్దనాన్న కోడలు ఉంటుంది.
హ్మ్.
ఆమె అంటే ఇక్కడికి వస్తుండే కానీ ఈ సిగాలు ఊగేటోళ్ళు వాళ్ళని మేము ఒప్పుపోతుండే.
హ్మ్.
ఇంట్లో దేవుని మొక్కుతుండే ఏడన్నా గుడిలోకి పోతుండే అట్లా చేస్తుండే కానీ ఇక మా ఆమె చెప్తే సరే అని మా బిడ్డలు వచ్చిర్రు.
నామోషి ఫీల్ అయితుంది. ఆ! హ్మ్.
ఇక్కడ వచ్చి స్వామి దగ్గర అమ్మ దగ్గర మొక్కుకొని ఇట్లా అయ్యింది ప్రాబ్లము.
హ్మ్. టోటల్ ఇప్పుడు మీ హెల్త్ క్యూర్ అయిందా?
అయ్యింది ఇప్పుడు మంచిగానే ఉంది.
హ్మ్. ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం? ఆ! ఇప్పుడు మరి వస్తున్నారా? ఇం అలా అంటారు.
వస్తాం.
ఇప్పుడు రెగ్యులర్‌గా వస్తుంటారా ఇక్కడికి?
వస్తాం.
ఓకే. ఇంకేమైనా కోరికలు నెరవేరి
ఇక కోరికలు అంటే ఇప్పుడు ఉన్నాయి మాకు మా కొడుకు పెళ్ళి కావాలి ఆ తల్లే చూపించాలి మాకు మొక్కినాం.
మరి మొక్కారా తల్లిని? ఏం అడిగారు? ఇచ్చారా మరి?
టైం ఉందన్న.
టైం ఉందన్నారా? ఓకే. ఓకే అండి. Thank you.